స్ బ్లౌజ్ మిల్గే మ్యాడమ్ బ్రాకెట్ బ్లావు మిల్గొ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి అది కూడా వా చాలా బాగుంది అసలు ఆ శారీకి

డిజిటల్ ప్రింట్ అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కూడా మనకి ఫోటో అయితే వస్తున్నాయి అండి ఫోటో లో ఏ విధంగా ఉందో అదే విధంగా మనకి సారీ అయితే స్టోన్ వర్క్ బీడ్ వర్క్ అని అంటారు కదా ఆ విధంగా అయితే వచ్చిందండి ఇది మనకి పళ్ళు

Okay. कंप्लीटली बहुत सारे यूनिक शल के आइटम है मैडम यहाँ देख सकते हैं हम आ गए हैं हमारे डोला सेक्शन के अंदर में जो आपको कंप्लीटली डोला साड़ी के अंदर में भी बहुत ही यूनिक शल का कलेक्शन है देख सकते हैं मैडम ये असलीला जरी बॉर्डर उनडेटपड़ वा इधर पल्लू बांदी फुल आपको डिजिटल स्टाइल है मैडम जैसे कि आपको पेंटिंग जो हो रहा मैडम फोटो पेंटिंग okay. वो स्टाइल का आपको ये पल्लू है देख सकते हैं मैडम पूरी कलमकारी स्टाइल का फैब्रिक कंप्लीटली आपको जो है ना ये जॉर्जेट फैब्रिक हैगा मैडम ये जॉर्जेट शिफॉन जॉर्जेट है हमारा ये कंप्लीट मन का प्रिंट ना दी, बांधनी स्टाइल स्टाइल बॉर्डर और इसके अंदर में आपको व्हाइट कॉमन रहेगा बॉर्डर जैसा चेंज होगा वैसे ही आपको जाना इसका पल्लू आ जाएगा प्राइस सर अरे इसका प्राइस आपको ओनली फाइव हंड्रेड एंड फिफ्टी रुपीज रहेगा मैडम फाइव फिफ्टी रुपीज लो ये देख सकते हैं आपको कम्प्लीटली जो है ना ये जरी वर्क का साड़ी मिल जाएगा ये सब बनारसी स्टाइल के अंदर చాలా బాగుందండి ఈ సారీస్ కి అయితే సిల్వర్ అండ్ గోల్డెన్ కాంబినేషన్ రింగ్ ఆ మేడం ఇస్కన్ గోల్డెన్ సిల్వర్ జెరీ కాంబినేషన్ గంగా జమున కాంబినేషన్ లో అయితే వచ్చిందండి చూడండి ఏ విధంగా ఉందో और नीचे बॉर्डर देख सकते हैं मैडम कंप्लीटली आपको जो है ना बहुत यूनिक स्टाइल के आपको कलमकारी स्टाइल बॉर्डर मिलेगा मैडम आपको सो माने कि ये विदंगा एलिफेंट पीकॉक की डिजाइन ला और इसका स्पेशलिटी देख सकते हैं आपको ये आपको इसका కదా

మేడం ఫిఫ్టీ అందరే మేడం సో కంప్లీట్ కోటా సిల్క్ అండి ఒకసారి ఆ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత సూపర్బ్ గా ఉందో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే బెస్ట్ ప్రైస్ అని చెప్పవచ్చు మంచి మార్జిన్ వేసి సేల్ చేయొచ్చు ఈ సారీస్కి అయితే బాగా డిమాండ్ ఉంది అనేది మనకి చిన్న ప్రింటే డిఫరెంట్ కలర్స్ బాగా బునిక్ మెటాలిక్ కలర్ కి అందరూ మీకు మిల్ జాయగా మేడం ఓకే ఇది డోలా జార్జెట్ హ మేడం ఇది డోలా జార్జెట్ డోలా జార్జెట్ అండి కంప్లీట్ జరి వచ్చింది కదా సో సారీ అంతా కూడా ఫుల్లీ జరీ రేంగ మేడం ఇది సరే ఇది బ్లౌజ్ ఆ పల్లు నా యా స్టార్టింగ్ మే పల్లు ఆజంగ మేడం ఇది yes ఇది బ్లౌజ్ అండి పల్లులో మనకు ప్రింట్ అనేది డిఫరెంట్ గా వచ్చింది yes సో ఇది మనకి బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఏంగ యహా పే పల్లు ఆజంగ మేడం ప్రింట్ కాయ యా పూ ఆల్ ఓవర్ సారీ రేంగ మేడం ఈ విధంగా ఏం ప్రైస్ ఉంటాయి సార్ इसका प्राइस भी आपको ओनली 490 रुपीस रहेगा मैडम 490 500 किलो 500 के अंदर में मिलेगा अननी कोड मेटालिक कलर्स रहेंगे मैडम इसके अंदर में okay. कलर्स पैटर्न सब डिफरेंट डिफरेंट आपको मिल जाएंगे मैडम यहाँ पे ये यह देख सकते हैं आपको आप जैसे कि अभी बोल रहे थे कि जो है ना नीचे आपको जो है ना बॉर्डर का चाहिए था वो इस टाइप के टाइप भी अवेलेबल है चिकना लाइक जैसे वाले क्वेश्चन एंड कंप्लीट साड़ी एន្តែ கூட चेक्स ಐತೆ ወచిందనమాట चेक्स एंड प्रिंट ఇది మనకి పల్లు

సార్ ఒక్కసారి మాకు ఈ బాంధని కూడా ఓపెన్ చేయండి సార్ ఈ బాంధని మేడం ఈ బి అప్పు ఇవైతే ఎప్పుడు డిమాండ్ ఉండినే ఉంటాయండి సో జనరల్ గా అయితే ఇప్పుడు కూడా ఆల్వేస్ మనకి రెడ్ అండ్ yellow ఓపెన్ చేస్తారు బట్ ఈ రోజు గ్రీన్ అండ్ yellow ఓపెన్ చేస్తున్నారు చూడండి రెడ్ మేడం దిస్ ఆ గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ కంప్లీట్ అనమాట ప్రింట్ చూస్తున్నారా బోత్ సైడ్స్ కూడా మనకి ఆ జరీ వీవింగ్ అయితే ఉంది కదా కంప్లీట్ చూడండి మనకి వెడ్డింగ్ థీమ్ అనమాట ఊరేగింపు థీమ్ అయితే వచ్చింది అనమాట బోత్ సైడ్ లిటిల్ క్రష్ ఫ్యాబ్రిక్ క్రష్ ఉందండి డోలా క్రష్ ఓకే ఎంత ప్రైస్ ఉంటాయి సార్ బ్లౌజ్ ప్రైస్ ఓన్లీ రూపీస్ మేడం

సో మనకి ఏ డిజైన్ లో చూసినా సరే ఏ మార్కెట్ లో ట్రెండ్ అవుతాయో చాలా బాగుందండి అందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఉంటాయండి జరింగ్ లో ఉందండి అలాగే ఇది మనకి జార్జెట్ ఉంది కదా ఫాబ్రిక్ అనేది డిజైన్స్ పడే చాలా డిజైన్స్ నైకెనా సార్ ఇది పెద్ద బోడర్ ఉంది ఇది కూడా అదే ప్రైసా మేడం డిఫరెంట్ మేడం వైట్ కూడా మనకి సూపర్ హోల్స్ సెక్షన్ అండి టూ ఫ్లోర్స్ ఉంటుంది

సో చూస్తున్నారు కదా సారీ సెంటర్ లో డిజైన్ ఇప్పుడు పట్టు చీరల్లో వచ్చినట్టుగా మనకి ఇందులో కూడా వచ్చింది అనమాట చూడండి అసలు సారీ అన్నది అలాగే సూపర్ లైట్ వెయిట్ సూపర్ సాఫ్ట్ కంప్లీట్ మనకి ఒక విస్కోస్ టైప్ లో అయితే ఉందండి సో దీనికి బ్లౌజ్ ఓకే డిజైనర్ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అంటే అన్నిట్లో కూడా వైట్ కామన్ మేడం కామన్ బ్లౌజ్ పైన కూడా ఒకసారి వర్క్ చూడండి ఏ విధంగా ఉందో एम प्राइस होता so, है सर ओनली फाइव सेवेंटी ओनली फाइव में रहेगा मैडम आपको सो एक बार बहुत सारा यहाँ पे कलेक्शन है मैडम जैसे कि यहाँ देख सकते हैं आपको डिजाइन आपको व्हाइट रोज को ओपन चाहिए जैसे पेर कोड़ा डिफरेंट का होंगे व्हाइट रोज अंटा जो उस नरा और पैकिंग भी देख सकते हैं मैडम एकदम yes, प्रीमियम पैकिंग के साथ में रहेगा। ये देख सकते हैं कंप्लीटली प्योर डिजिटल फैब्रिक है मैडम ये कितना सॉफ्ट है मैडम देख सकते हैं सारी ओके सारी अनदर इतने मात्रों सुपर लाइटवेट अलग सुपर सॉफ्ट ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా డిజిటల్ ప్రింట్ కదా హా మేడం డిజిటల్ ప్రింట్ ఓకే ఇది స్టెప్ కుస్క పల్లు ఆ జనే కొడు ఇది మనకి పల్లు అంటే ఇట్లా నాకు లైట్ వెయిట్ ఆ మేడం ఫ్యాబ్రిక్ ఏ దిక్సక్తే అది వావ్ ఆ బోర్డర్స్ కూడా మనకి చూస్తున్నారా జరీ బోర్డర్స్ అన్నమాట అదే షైనింగ్ జరీ తో వచ్చింది అలాగే సూపర్ లైట్ వెయిట్ అంటే మన జార్జెట్ అనే కంటే విస్కోస్ జార్జెట్ అనొచ్చేమో అంత సాఫ్ట్ గా అంత లైట్ వెయిట్ ఉండండి ఇది బ్లౌజ్ ఏం ప్రైస్ ఉంటాయి సార్ ఇక ప్రైస్ మీకు ఓన్లీ 440 రూపాయలు మేడం 440 440 రూపాయలు దేక్ సక్తే 440 రూపాయస్ లో ఇంకా కరీం గారు ఇలా చూపించబడ చూస్తున్నారు కదా ఏ కౌంటర్ మనకి సారీ ఐటమ్స్ సార్ మాకు ఓపెన్ చేయాల్సిందే సో ఇందులోనైతే మాత్రం తగ్గట్లేదు కదా మనకి మహేశ్వరి సిల్క్ సో వైట్ కలంకారీ కలంకారీ అడిగా కదా క్రిస్మస్ ఏ మేడం తో బహుత్ సారీ వైట్ ప్రిఫర్ కర్ రే మేడం ఇప్పుడు మనకి ఇంకా క్రిస్మస్ షాపింగ్ అన్నమాట సో వైట్ లో మనకి ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి కదా సార్ బోత్ సారీ డిజైన్స్ ఆ ఇప్పుడు మనం ఓపెన్ చేసింది కూడా వైట్ బ్లౌజ్ అండి సో చూస్తున్నారు కదా ఇది కంప్లీట్ గా ఒక్కసారి బోర్డర్స్ చూడండి కట్ వర్క్ అన్నమాట మనకి ఇదంతా కూడా కలంకారి ప్యాటర్న్ తో వచ్చింది అలాగే బ్లౌజ్ అనేది సారీలో ఉన్న ప్రింటే చిన్నగా ఇలా ఏం ప్రైస్ ఉంటాయి సార్ తీసుక ప్రైజ్ అప్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రింగ్ సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అలాగే వైట్ అంటే మరో వైట్ ఇక్కడ చూసుకున్న వైట్ కాంబినేషన్ రింగ ఓకే ఇది ఉంటుందండి అలాగే మనకి ఇలా చూస్తున్నారు కదా ట్రెడిషనల్ బార్డర్స్ తో సార్ ఫోర్ నైన్టీ అంట మాకు ఈ సారీ చూపించండి మేడం యూర్ ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్ ఫోర్ నైన్టీ రూపీస్ మరొక క్రిస్మస్ స్పెషల్ సారీ అండి ఇందులో కూడా వైట్ కామన్ ఉంటుంది కదా మేడం వైట్ కామన్ రింగ్ ఫోర్ నైన్టీ ఓన్లీ ఫోర్ నైన్టీ రూపీస్ పళ్ళు అజింగ సూపర్ ఫాబ్రిక్ కూడా అండి ఫోర్ నైన్టీ అంటే నిజంగా అన్బిలీబుల్ అని చెప్పొచ్చు చాలా బాగుంది సాఫ్ట్ సారీస్ అన్నమాట

हमारे से कांटेक्ट कर सकते हैं इस टाइप के पैटर्न रीसेलिंग के लिए आपके स्टोर के अंदर में रख के आपकी स्टोर की बहुत ही यूनिक स्टाइल के आपको जो है ना स्टोर के अंदर में डिजाइनर पैटर्न्स मिल जाएंगे और बहुत ही यूनिक स्टाइल के आपको जो है ना डिफरेंट डिफरेंट काट्स मिल सारी जाएंगे केवल 550 అంట చూడండి asa photo jooste ne manchi designer piece la anpisthondi photo sari hai madam yes kota kota asli ka hai ha color su kuda andi chala superb ga undi sir reverse కంప్లీట్ కోటా సిల్క్ లో అండి అందులో కూడా జరీ బూటీ వచ్చింది ఆ బ్యూటిఫుల్ టాజల్స్ అయితే వచ్చినాయి ఇది ఆల్ ఓవర్ శారీ అనమాట కంప్లీట్ జరీ బూటీ అయితే వచ్చామండి ఉందో అసలు శారీ అనేది దీనికి హైలైట్ బ్లౌజ్

आपको आपके हिसाब के टाइप के सारी मिल जाएंगे और आपको जो है ना, मार्केट में जो रेट रहेगा उससे कम से कम रेट में हमारे पास सारी मिल जाएंगे और आपको यहाँ पे सेकेंड एंड थर्ड फ्लोर के ऊपर एक और बेनिफिट है मैडम जो आपको अपटू टेन परसेंट तक का डिस्काउंट रहेगा जो फिफ्टी थाउजेंड के बिल के ऊपर फाइव परसेंट रहेगा और आपको वन लाख के ऊपर अगर बिल होगा तो आपको टेन परसेंट तक का डिस्काउंट यहाँ पे थ्री सिक्सटी फाइव डेज रहेंगे मैडम जो आपको जेन्यून रहेगा तो आइस टाइप के सारी अगर चाहिए तो आप शॉप पे विजिट करें अरबास टेक्सटाइल्स हैदराबाद एंड सिकंदराबाद मैडम yes. सर बल्क परचेजिंग्स बल्क परचेज లేదా ఎవరైనా సరే కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేదా చేస్తున్న వాళ్ళకైనా సరే బెస్ట్ సెక్షన్ అండి సో మనకి అర్బాస్ టెక్స్టైల్స్లో సూపర్ హోల్సేల్ సెక్షన్